ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదని, హామీలు తప్ప నెరవేర్చడంలో పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని brsparty జిల్లా అధ్యక్షురాలు మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మ దేవేందర్ రెడ్డి విమర్శించారు. మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలో టీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతన్నల సమస్యలపై ఈ నెల 19వ తేదీన ఏడుపాయల నుండి మెదక్ జిల్లా కేంద్రం వరకు నిర్వహించే పాదయాత్రను విజయవంతం చేయాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
నల్లవడ్డా కొన్నాం, మొలకలచ్చినా కొన్నాం, కొనేం చేసినామో తర్వాత విషయం. కానీ రైతుకు నష్టం చేయలేదు. రైతు కళ్ళల్లో సంతోషం చూడాలని గౌరవ కేసీఆర్ తన్లాడింది. తన్లాడిందంటే రైతుల కోసం ఎక్కడ ఇబ్బంది ఎన్నడూ రైతు రోడ్ ఎక్కలే. కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో రైతు ఎన్నడూ కూడా రోడ్ ఎక్కలే, రోడ్ ఎక్కనీయలే. వాళ్ళ కాంటలు పెట్టినాం, కాంట దగ్గర అన్ని వసతులు పెట్టినాం, కాంట కొనతట్టు చేసినాం, నల్ల వడ్లు కొన్నాం, తెల్ల వడ్లు కొన్నాం, పచ్చ వడ్లు కొన్నాం, చిన్న వడ్లు కొన్నాం, పెద్ద వడ్లు కొన్నాం. ఎన్నడూ వడ్లను కొలవలే. ఎన్నడూ రైతు వడ్డు అన్నమో రామచంద్ర అంటే వడ్లను కొలుచుడు అంటే అది రైతును ఎక్కిరించినట్టే. రేవంత్ రెడ్డి గారు తినేది రైతు పండించిన అన్నమే, ఆయన కొడుకు తినేది రైతు పండించిన అన్నమే, అదేవిధంగా ఆయన మంత్రులు తినేది అన్నమే, ఉత్తమ్ కుమార్ రెడ్డి తినేది కూడా అన్నమే. రైతు పండిస్తేనే మనం అన్నం తింటున్నాం. అట్లాంటి రైతును ఏళ్ళ చేసే విధంగా ఒక మిషన్ తెచ్చి ఆ మిషన్లో వడ్లు పెట్టి ఒక గింజ పెట్టి తిప్పి దాన్ని మిల్లీమీటర్ కొలిసి కొలమానం చేసి దీనికి ఇంత ఇస్తాం, దీనికి బోనస్ ఇస్తాం, దీనికి ఇదేం మాటలయ్యా? నువ్వు ఎవరిని ఎక్కిరిస్తున్నావు? నువ్వు తెలంగాణ రాష్ట్రాన్ని, దేశాన్ని కాపాడే రైతును ఎక్కిరిస్తున్నావు. నువ్వు ఎలక్షన్ల ముందు నువ్వు ఏం హామీ ఇచ్చినావు? ఎలక్షన్ల ముందు సన్న వడ్లకు నువ్వు అన్ని వడ్లకు బోనస్ అన్నావు. సరే, ఇప్పుడు సన్న వడ్లు అన్నావు, అన్ని సన్న వడ్లకు ఆంక్షలు లేకుండా నువ్వు బోనస్ ఇవ్వాలి. ఎందుకంటే నువ్వు ఎలక్షన్ల ముందు చెప్పినావు, పంట పెట్టుకునే ముందు చెప్పాలి. నువ్వు పంట పెట్టుకునే ముందు సూపర్ రామని పెడితేనే ఇస్తా, జేజేలు పెడితే ఇస్తా, R&R పెడతా, సౌభాగ్యవతికి ఇయ్యా, తెలంగాణకి ఇయ్యా, గట్ల చెప్పనుంటివి. చెప్తే రైతులు ఇష్టం ఉంటే పెట్టుకుంటుండే, కడుపు నొప్పి ఉన్నాడు పెట్టుకుంటుండే, లేకపోతే ఊకుంటుండే. నాకు నువ్వు నేను అన్ని సన్న వడ్లకు బోనస్ ఇస్తా అని చెప్పేసి ఇప్పుడు వడ్డును కొలిసి, గింజను కొలిసి, అటు రైస్ మిల్లోళ్ళను పెట్టి ఇటు వీళ్ళను పెట్టి రైతును ఎక్కిరిస్తున్నావు. నువ్వు ఏలన చేస్తున్నావు రైతును. ఇదేం పద్ధతి? ఆ పద్ధతే వద్దంటున్నాం. అందుకే ఇప్పుడు ఏమైతున్నాయి, 30 రోజుల దాదాపు 35 రోజుల నాడు ఎమ్మెల్యే వచ్చి కాంటలు ఓపెన్ చేసుకుంటా పోయిండు. 35 రోజులకు ఇంకా వడ్లు ఇంకా రోడ్ల మీదనే ఉన్నాయి. ఇంకా సన్న వడ్లకు గైడ్ లైన్సే రాలే. కొంటడో కొనడో తెలియదు, దానికి బోనస్ వేస్తాడో లేడో తెలియదు, ఇది పోతుందో పోదో తెలియదు. ప్రైవేట్కు 30% వడ్లు అమ్ముకున్నారు ఇప్పటికీ. దళారులకు 30% వడ్లు 1950కి పచ్చి, 2100కు మిగతా వడ్లు, 2200కు ఓ దగ్గర అమ్మేసుకుంటున్నారు. మళ్ళీ వస్తే పైసలు వస్తాయో రావు కూడా అప్పుడు అపనమ్మకం, నమ్మకం లేదు రైతుకు. రైతుకు భయం పట్టుకుంది, రైతుకు భరోసా లేకుండా పోయింది. రైతు అల్లాడుతున్నాడు, అరే ఇది ఏంది పరిస్థితి, నా పరిస్థితి అని ఆగమైతున్నాడు. అసలు ఆయన చెప్పేటోళ్ళు లేరు, మెప్పించేటోళ్ళు లేరు, మాట ఇచ్చేటోళ్ళు లేరు. Uttam Kumar Reddy civil supply minister, ఆయన చేతిలో ఏం లేదు. ఆయన ఉన్న బడ్జెట్ కాడికి తొంగి చూసుకుంటూ తొంగి చూసుకుంటూ పోతుండు. ఇక సీఎం నాకేంది ఉత్తమ్ కుమార్ రెడ్డి నాకేమైతుంది ఈయన కూర్చున్నాడు. కొనేటోళ్ళు లేరు, పట్టించుకుంటోళ్ళు లేరు, అధికారులతో రివ్యూ పెట్టు లేదు, ఏం లేదు. కానీ ఒక్క విషయం జరిగింది, మనం ఎప్పుడైతే పాదయాత్ర పెట్టుకుందామా, రైతుల పక్షాన్ని నిలబడి ప్రతిపక్షం కొట్లాడదాం అన్నప్పుడు ఇప్పుడు అనుకుంటుంది వాళ్ళకి. నేను చెప్పేది కూడా అంతే, ప్రతిపక్ష పాత్ర మనం పోషిస్తాం తప్పకుండా. ఎప్పుడే వణుకుబుట్టి ఎస్పీలు, కలెక్టరు, తర్వాత జేఏసీ అందరు పోయి రోడ్ల మీద వడ్లు అవి ఇవి ఖాళీ చేయించి అమ్మాలని తెప్పించి జర కదలిక మొదలు పెట్టిండ్రు. ఇది రైతులకు మంచిదే, లాభం జరుగుతుందంటే మనము ధర్నా చేస్తామంటే రైతులకు లాభం అవుతుంది. అందుకే నేను ఏం చెప్పినా అంటే సార్ నా రిక్వెస్ట్ చేసుకున్నాం మన మాజీ మంత్రి వాళ్ళు హరీష్ రావు గారిని, సార్ ఒకసారి వరకు వస్తా నేను, అందరు కూడా శంకరంపేట కూర్చుంటే నేను ఒక నిమిషం మాట్లాడిపోతా అని చెప్పడం జరిగింది. అంత లోపల మీరు అందరు వచ్చినందుకు మీకు అందరు కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వేదిక ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారం, వేదిక ముందున్న మీకు అందరూ కూడా నమస్కారం, మీడియా మిత్రులకు కూడా నమస్కారం. మనం ఒక సంవత్సరం వాళ్ళకి టైం ఇచ్చినాం. వాస్తవానికి 10 సంవత్సరాలు అనేక అభివృద్ధి కార్యక్రమాలతో కేసీఆర్ అనేక మంచి కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అనేక మోసపూరితమైన మాటలు చెప్పి, మోసపూరితమైన హామీలు ఇచ్చి, అబద్ధపు హామీలు ఇచ్చి, అలవికాని హామీలు ఇచ్చి గద్దెనెక్కింది. ఎక్కేదాకా ఒక మాట మాట్లాడిండ్రు, ఎక్కినాక మాట మార్చి అందరినీ ఇబ్బంది పెడుతున్నారు, అన్ని వర్గాల వారికి నష్టం చేస్తా ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతులు 60 సంవత్సరాలు.